Telangana ఉద్యమకారులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులరా, ఈ యొక్క ఏప్రిల్ నెలలో మన యొక్క మహనీయుల యొక్క జయంతులు జరుపుకున్నాం. ఏప్రిల్ ఐదో తారీఖున బాబు జగజీవనరావు గారి జయంతి, అదేవిధంగా ఏప్రిల్ పదకొండో తారీఖున మహాత్మా పూలే గారి జయంతి, నిన్న ఏప్రిల్ పద్నాలుగున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని మనందరం కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా telangana రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నాం, telangana udyamakaarula forum ఈ యొక్క మహనీయుల ఆశయాల సాధన కోసం పనిచేస్తుందని, రాబోయే రోజుల్లో ఈ మహనీయులు చెప్పినటువంటి భావజాలం కోసం మన telangana udyamakaarula forum పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో పెట్టినటువంటి ఆర్టికల్ త్రీ ద్వారానే telangana రాష్ట్ర సాధన జరగడం జరిగింది. చాలామంది తెలియదు, ఆర్టికల్ త్రీలో భారత రాజ్యాంగంలో పెట్టి ఉండకపోతే telangana రాష్ట్రం రావటం చాలా కష్టంగా, క్లిష్టతరంగా మారేది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ముందుగానే ఊహించి చిన్న రాష్ట్రాల ఏర్పాటు అన్ని వర్గాల అభివృద్ధికి తోడ్పాటని ఆయన ముందు చూపుగా చిన్న రాష్ట్రాల ఏర్పాటు కోసం ఆర్టికల్ త్రీ పెట్టడం జరిగింది. ఈరోజు మనం ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నామంటే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి ఆర్టికల్ త్రీ మూలంగానే. అదేవిధంగా మహాత్మా పూలే గారు ప్రజలందరికీ విద్య ప్రాముఖ్యతను చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా మహిళల విద్య కోసం ఆయన కానీ సావిత్రిబాయి పూలే, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి విని విద్య కోసం కృషి చేయడం జరిగింది. అదేవిధంగా పార్లమెంట్ అత్యధిక అంటే దాదాపు యాభై సంవత్సరాలు పార్లమెంటేరియన్ ఉన్నటువంటి బాబు జగజీవనరావు గారు భారత రాజ్యాంగాన్ని కాపాడటం జరిగింది. అదేవిధంగా రాజ్యాంగంలో కల్పించిన హక్కుల కోసం ఆయన పనిచేయడం జరిగింది. అనేక మంత్రిత్వ శాఖలకి మంత్రిగా పనిచేస్తూ అన్ని వర్గాల ప్రజల అభివృద్ధి కోసం పనిచేయడం జరిగింది. ఈరోజు telangana udyamakaarula forum ఒకవైపు ఉద్యమకారుల ఆత్మగౌరవం సంక్షేమం కోసం పనిచేస్తూనే ఈ యొక్క మహనీయుల ఆశయ సాధన కోసం మనందరం కూడా పనిచేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ మహనీయులు చెప్పినటువంటి బాటలో మహాత్మా పూలే గారు చెప్పినటువంటి సామాజిక న్యాయం కోసం మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. అందరికీ విద్య కోసం మనం పనిచేయాల్సిన ఉంది. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గా చెప్పినప్పుడు అందరం కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రత్వంతో బతికేలాగిన మనందరం కూడా సామాజిక న్యాయం కోసం కూడా పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఈరోజు telangana రాష్ట్రంలో అన్ని రంగాల్లో ఈ యొక్క సీమాంధ్ర కార్పొరేట్ వర్గాల ఆధిపత్యాన్ని కూడా తగ్గించాల్సిన బాధ్యత telangana ఉద్యమకారులుగా మన మీద ఉన్నది. కాబట్టి రాబోయే రోజుల్లో మనందరం కూడా ఒకవైపు ఉద్యమకారుల ఆత్మగౌరవం సంక్షేమం కోసం పనిచేస్తూనే telangana పునర్నిర్మాణం కోసం కూడా మనందరం పనిచేయాల్సిన బాధ్యత మన ఉంది. మరీ ముఖ్యంగా ప్రతి ఉద్యమకారుల ఫోరం నాయకులకి నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, నిర్మాణాలు చేయండి, మన ఉద్యమకారులందరినీ కూడా మన ఫోరంలో భాగస్వాములు చేయండి. రాబోయే రోజుల్లో ఒక బలమైన ప్రజా సంఘంగా మనందరం కూడా telangana ఉద్యమకారుల ఫోరాన్ని బలోపేతం చేసి telangana పునర్నిర్మాణం కోసం, మన మహనీయుల ఆశయాల సాధన కోసం, ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి ఆశయ సాధన కోసం, మన అమరవీరుల ఆశయ సాధన కోసం పనిచేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉద్యమకారులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మన ఉద్యమకారుల ఫోరంలో మీరు భాగస్వాములు కండి. మనం మీరు ఏ పార్టీలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా ఉద్యమకారుల గొంతుకుగా telangana పునర్నిర్మాణం కోసం పనిచేస్తున్నటువంటి telangana ఉద్యమకారుల ఫోరంలో భాగస్వాములు కండి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ప్రకటించినటువంటి రెండు వందల యాభై గజాల స్థలం హామీని కూడా త్వరగా అమలయ్యేటట్టు, అదేవిధంగా ఎఫ్ఐఆర్ కేసు ఉన్న వాళ్ళతో పాటు ఈ కేసులు లేని వారి ఉద్యమకారులకు కూడా అందేలాగిన మనందరం కూడా telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో కృషి చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా ప్రతి ఉద్యమకారుడికి సంక్షేమ ఫలాల్లో వాటా దక్కేటట్టు, సంక్షేమ పథకాల్లో ఉద్యమ ఉద్యమకారులకు కూడా భాగస్వాములు అయ్యేటట్టు మన ప్రభుత్వంపై ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ప్రతి ఉద్యమకారుడికి చెప్తున్నాం, మీరు ఏ మండలంలో పనిచేసినా, లేకపోతే గ్రేటర్ hyderabadలో ఉన్నా, లేకపోతే జిల్లా హెడ్ క్వార్టర్స్ ఉన్నా, ఎక్కడున్నా కానీ మీరు ఉద్యమకారుల ఫోరంలో భాగస్వాములు కండి. మీరు రాష్ట్ర కమిటీలో పనిచేస్తుంటే అక్కడ తీసుకుంటాం, జిల్లా కమిటీ కానీ నియోజకవర్గ కమిటీలో మీ వీలుని బట్టి మీరు ఎక్కడ భాగస్వాములు అయి పనిచేస్తారో దాంట్లో పనిచేయాలని కూడా మీ అందరికీ ఆహ్వానిస్తున్నాం. మరొకసారి telangana ప్రజలందరికీ కూడా మహనీయుల జయంతి శుభాకాంక్షలు. Thank you.